Hi friends, welcome to Devi lifestyle. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చేపల కూర చూపిస్తున్నాను. అలాగే ఈ వీడియో ఇప్పుడే చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ని చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా చేపల కూర అనమాట. ఈ కట్టు పరుగులు అంటాం కదండి, అవి నేను ఈరోజు కూర చేశాను. ఇది ఎలా చేశాను ఏంటనేది వీడియో అంతా కూడా చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ కొట్టకుండానే. ఇదిగోనండి, మేము రెడీ చేసేసాను. ఫస్ట్ అయితే వేసుకుని చూస్తున్నాను ఎలా ఉంది ఏంటనేది మీకు కూడా చెప్తాను. ఇదిగోనండి, మా వారికి కూడా పెట్టేశాను అనమాట. ఆయన తింటూ ఉన్నారు, నేను పెట్టుకొని తింటున్నాను ఇప్పుడు. ఇగో సూపర్గా ఉందని చెప్తున్నారండి మా వారు. చాలా బాగా నచ్చేసింది. కట్టుపరుగుల కూర అనేసరికి టేస్ట్ అనమాట అదిరిపోతుంది, చాలా బాగా అనిపిస్తుంది. నేను కూడా కూర్చొని తింటున్నానండి. ఎలా ఉందనేది మీకు చెప్తాను చూడండి. సూపర్ అండి, చాలా బాగుంది. అయితే కూర ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కట్టు పరుగులన్నీ కూడా చాలా నీట్గా మనం క్లీన్ చేసుకోవాలి ముందైతేని. తలకాయలు అయితే అలానే ఉంచేసాను. కట్టు పరుగులకి తలకాయలు తీయరనమాట అండి, అలా ఉంచుకోవాలి. మామూలుగా మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ మూడు రకాలు వేసి బాగా కలుపుకొని మనం పెడితే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు కాసేపు, లేదంటే పక్కకు పెట్టేసుకుని మనం మసాలా అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా చేసి పెట్టాను. ఉప్పు, కారం, పసుపు పట్టించడం వల్ల ముక్కకి కొంచెం టేస్ట్ అనేది పెరుగుతుందన్నమాట. అలానే ఉంచేసి మనం కర్రీ చేసేటప్పుడు వేసేదానికన్నా ఉప్పు కారం చేపకైతే ముందుగానే ఈ విధంగా చెయ్యాలి. నేనైతే చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక నాలుగు ఉల్లిపాయలు, అలాగే కొంచెం పచ్చిమిర్ పచ్చిమిరపకాయలు ఇలా నేను మిక్సీ పట్టేశాను. మళ్ళీ మనం వీటికి మసాలా మిక్సీ పట్టుకోవాలి కదా, వాటి కోసం అనమాట. నేను ఉల్లిపాయ మిక్సీ పట్టిన దాంట్లోనే వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నాను.
దీంట్లోనే మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలన్నమాట. జీలకర్ర, వెల్లుల్లిపాయ. దీంట్లోనే మనం ధనియాలు కూడా వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ధనియాలు కూడా వేస్తున్నానండి. కూర కొంచెం ఎక్కువ మూలాన్ని నేను ఈ మాత్రం క్వాంటిటీ తీసుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకున్నాము. ఇవన్నీ ఒకదాని తర్వాత ఎలా అనేది మనం కర్రీలో వేసుకుంటాము అనేది మీకు చూపిస్తాను. ముందుగా అయితే నేను ఆయిల్ ఆయిల్ వచ్చి రెడ్గా ఉందని అనుకోకండి, నేను ముందు రోజే చికెన్ ఫ్రై చేశాను. ఆయిల్ అనమాట ఇలా ఉంది. దాంట్లోనే మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మనం కర్రీకి సరిపడా వేసుకోవాలి. నేను కొంచెం తక్కువనే తక్కువనే వేస్తున్నాను. ఇంట్లో వాళ్ళ గురించి నేను అలా వేసుకుంటున్నాను అనమాట అండి. మా హస్బెండ్కి ఎక్కువ కారం తినట్లేదు ఆయన, అందుకని కొంచెం తగ్గించాను. ఇందులోనే మనం మసాలా అలాగే ఉల్లిపాయ మనం మిక్సీ పట్టుకున్నాం కదా అది, ఇవన్నీ కూడా మూడు ఫ్రై అయిపోవాలి నీట్గాని. ఈ విధంగా ఒక్కసారి కలిపి మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట. ఇందులోనే మనం నేను యాలకులు మూడు దంచుకొని వేసుకుంటున్నాను అనమాట అండి. చికెన్లో కానీ చేపల్లో కానీ నేను మటన్లో కూడా ఈ విధంగా ఒక మూడు రెండు అని మిక్సీ పట్టుకొని లేదంటే ఇలా దంచి కర్రీలో వేస్తూ ఉంటాను. చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్ అయితేని. నీసు వాసనలు అలాంటివి కొంచెం తగ్గుతాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, చేపలు సదరడం చూపించలేదు మీకు. చేపల్ని మనం లైన్గా వెడల్పు గిన్నె పెట్టుకున్నాం కదా చేపల కూరకి, దాంట్లో ఓ దాని మీద ఒకటి వేయకుండా నీట్గా సదురుకుని పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా పెడితేనే మనకి ముక్క కలిసిపోకుండా నీట్గా ఉంటుంది కర్రీ. అలా మూత పెట్టుకుని ఉడకనిచ్చుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం ఒకసారి ఓపెన్ చేసి చూస్తున్నాను. కొద్దిగా వాటర్ ఉంది ఇందులోని. అసలు ఈ వాటర్ అనేది కూడా ఉండనివ్వను నేను. మనం ఎక్కువ వాటర్ ఉంచినట్టయితే కూర అంత టేస్టీగా అనిపించదు. అందుకోసమనే నేను కొంచెం ఎగరనిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం అస్సలు గరిటె పెట్టి తిప్పకూడదు చేపల కూరలోని. మనం ఎప్పుడు తిప్పినా అంటే కలిపినా అలానే క్లాత్ పెట్టి మనం ఇలా పట్టుకుని అటు ఇటు అనుకోవాలి తప్ప మనం గరిటె పెట్టి తిప్పామంటే మొత్తం పాడైపోతుంది కూర. నేను మీకు ఇంకొక విషయం చెప్పలేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన వైట్ వైట్గా అనిపించింది మీకు, అది నువ్వుల పౌడర్ అనమాట. నువ్వుల పౌడర్ వేసి నేను కొద్దిసేపు మనం కూర ఫస్ట్లో అయితే హైలో పెట్టేసుకుంటాము. లాస్ట్ వచ్చేసరికి సిమ్లో కాసేపు కనీసం ఒక పది నిమిషాలు ఉడకనిచ్చిన ఆ టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. బాగా స్లిమ్లో పెట్టేసి మనం మూత పెట్టుకుని ఉడకబెట్టుకున్నట్టయితే ఏ కూర అయినా కానీ చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే నేను ట్రై చేశాను. మీకు చాలామంది నన్ను కామెంట్ చేసి అడిగారు, ఎప్పటి నుంచో అడుగుతున్నారు, చికెన్ కర్రీ చూపించండి, లేదంటే ఫిష్ కర్రీ చూపించండి, మీరు ఎలా చేస్తారు ఏంటనేది. ఈరోజైతే ఫిష్ కర్రీ చూపించాను, ఎలా ఉందనేది, ఎలా చేశాను అనేది మీరు కూడా చేసి కామెంట్ చేయండి నాకు, ఎలా ఉంది ఏంటనేది, మీకు ఎలా వచ్చింది అనేది. నేనైతే ఈ విధంగా చేస్తాను ఎప్పుడూ కూడాని, అదేవిధంగా మీకు కూడా చేసి చూపించాను అనమాట. మా వారైతే నాకు చాలా బాగుందని చెప్పారు. అలాగే నేను కూడా తిని మీకు చెప్తున్నాను, చాలా బాగుందండి. అయితే ఇదేనమాట ఈరోజు వీడియో అయితేని. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చి నచ్చినట్టయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన ఛానల్కి సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు కావాలి. ఓకేనా, బాయ్ అండి. ఈ రోజుకైతే ఇదే వీడియో.